B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశుల వారికి మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఏ ఏ రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఎటువంటి నియమాలు పాటించాలి అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మేషంలో రవి, ఏడో తారీఖు నుంచి బుధుడు ప్రవేశిస్తాడు, వృషభంలో గురువు, ఇక కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మరియు వ్యయంలో అనగా మీనరాశిలో శుక్రుడు, శని, రాహువు, బుధుడు. బుధుడు ఆరో తారీఖు వరకు ఉంటాడు, ఏడో తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తాడు. వెరసి చూసుకున్నట్లయితే ఈ పదిహేనో తారీఖు వరకు ఒక డెడ్ లైన్గా చెప్పవచ్చు. ఎందుకంటే పద్నాలుగో తారీఖు నుంచి గురువు వృషభం నుంచి మిథునంలోకి ప్రవేశం చేయడం, అలాగే పదహారు తారీఖు కొన్ని పంచాంగాల్లో, పద్దెనిమిదో తారీఖు కొన్ని పంచాంగాల్లో రాహువు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి, పన్నెండు రాశుల్లో సంబంధించినటువంటి వాళ్ళు భవిష్యత్తులో జరగబోయేటువంటి మార్పులకి ఈ మే ఒకటో తారీఖు నుంచి శ్రీకారం చుట్టబోతున్నాయి గ్రహాలు స్థితిగతుల ప్రభావం వలన. కాబట్టి ఈ మే సంవత్సరం అనగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నుంచి చాలా మటుకు అందరి జీవితాల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. ద్వాదశ రాశులలో భాగంగా వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఒకటో తారీఖు మే నుంచి పదిహేనో తారీఖు మే వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహ సంచారము చాలా మటుకు అనుకూలంగా ఉన్నది. ఈ కారణం చేత వృషభ రాశి వారికి అంది వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారు. అయితే ప్రధానంగా గౌరవం దక్కట్లేదు, నాకు దక్కాల్సినటువంటి విలువ లేదు అనేటువంటి విషయాలతో మీరు కొంత మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కావచ్చు, కొన్ని ఆత్మన్యూనత, సెల్ఫ్ రెస్పెక్ట్కే ఎక్కువగా సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. అయితే ఉద్యోగం చేసేటటువంటి వ్యక్తులు జాగ్రత్తలు పాటించండి. ఏడవ తారీఖు తర్వాత మీ ఆలోచనలకి వ్యతిరేకంగా పరిస్థితులు ఉండడం, తద్వారా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. కావున ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, నిరుద్యోగస్తులు కావచ్చు, తమ సామర్థ్యానికి మించి పనిచేయాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. అయితే అన్నిటికంటే ప్రధానంగా పరధ్యానంగా ఉండడము, లేకపోతే అనుకున్న దానికంటే అధిక ఖర్చులు ఏడో తారీఖు నుంచి మీ జీవితంలో ఉండబోవడం, ఇవన్నీ జరగబోతున్నాయి. వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా వివాహ సంబంధాలు కుదరబోతున్నాయి. ఇక ప్రధానంగా ఇక్కడ సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సంతాన ప్రాప్తి కూడా కలగబోతుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి తప్పకుండా ఏదైనా కానీ పదవి లభించబోతుంది. విద్యార్థులు అనుకున్నటువంటి విద్యా సంస్థల్లో మీరు చక్కగా ఉత్తీర్ణత శాతంతో పరీక్షలు పాస్ అవ్వడము, విద్యా సంస్థల్లో ప్రవేశం లభించడము అన్నీ కూడాను దానంతటదే దైవానుగ్రహం వల్ల, గ్రహస్థితి వల్ల జరగబోతున్నాయి. కాబట్టి అన్ని విషయాల్లో చూసుకున్నట్లయితే వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఒక్క గౌరవం దక్కట్లేదనే ఒక బాధ తప్ప మిగతా అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి స్థితిగతులు పొందబోతున్నారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే రోజువారీ జీవితంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాల గురించి కూడా మనం తెలియజేసుకుందాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి మన గమనిక, వైశాఖ పౌర్ణమి చాలా మహత్తరమైనటువంటి రోజు. ఈ పౌర్ణమి రోజున సముద్రము లేదా నది స్నానము చేయాలి. దీన్ని పురస్కరించుకొని జాతకరీత్యా కలుగు మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి ఒక పట్టాన తొలగిలేకపోవడము, ప్రతి పనులలో అపజయాలు పొందుతుండడము, జీవితంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నంలో మీరు విజయాన్ని పొందలేకపోవడము, జీవితం ఇంతేనా, ఇంకా మన జీవితం ఇంకా ఏ రకంగా ముందుకు సాగట్లేదు ఎందుకు అనేటువంటి విషయాల్లో కనుక చూసుకున్నట్లయితే జాతకాన్ని పరిశీలిస్తే ఆ వ్యక్తి ఐదు రకాల శాప ప్రభావాలతో సతమతమవుతుంటాడు. అది స్త్రీ శాపము, గురు శాపము, పితృశాపము, సర్పశాపము, దైవ శాపం. కాబట్టి ఇటువంటి ఐదు రకాల శాప ప్రభావం ఉన్నప్పుడు మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రతి ప్రయత్నంలో కూడా అన్నీ అవుతున్నట్టే అనిపిస్తుంటాయి, వెనక్కి వెళ్ళిపోతుంటాయి. తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మరణాలున్నా ఈ యొక్క శాప ప్రభావాల వలన మనల్ని అపజయం పాలవుతుంటాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈ యొక్క శాప నివృత్తి కోసమై పన్నెండవ తారీఖు రోజున ఈ పంచశాప నివృత్తి పూజలు, హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు పదవ తారీఖు లోపల ఈ కార్యక్రమం నమోదు చేసుకోవచ్చు. అయితే ప్రత్యేకంగా గమనించాల్సిన అంశం ఏంటంటే నక్షత్ర జనన దోషానికి సంబంధించి మాత్రమే కొన్ని చెడు నక్షత్రాలు ఉన్నాయి. కానీ వ్యాపారాత్మక ధోరణి, నయవంచన చేసే విధానంతో ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితేనే ఈ యొక్క శాపాలు అనేటువంటివి ఉంటున్నాయని చెప్పి ఒక అబద్ధపు ప్రచారము జరగబోతుంది, జరుగుతుంది ఇప్పుడు. అంతకు మించి నయవంచన ఎలా ఉంటుందంటే ఈ పంచశాప నివృత్తికి జరగాల్సినటువంటి పూజా విధానం మూడు గంటలు నుంచి నాలుగు గంటల వరకు ఉండాల్సింది. ఇలా గుంపులు గుంపులుగా తీసుకుని వెళ్ళి కేవలం గంట గంటంబావుల్లో తూతూ మంత్రముగా అసలు శశాస్త్రీయముగా చేయించకుండా ధనార్జనే ధ్యేయంగా ఇవన్నీ చేయిస్తున్నారు. కాబట్టి అటువంటి వారి బారిన పోయి మోసపోకండి, నిలదీయండి. గంటలో ఎందుకు చేయించారు, మూడు నుంచి నాలుగు గంటలు జరగాల్సిన కార్యక్రమాన్ని ఎందుకు ఇట్లా చేయిస్తున్నారు అని చెప్పి నిలదీయండి. ఈ విధంగా మన పీఠంలో అయితే రెండు వేల పదమూడు నుంచి ఇటువంటి పంచశాప నివృత్తికి నిజాయితీగా శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి కార్యక్రమాలు చేయిస్తున్నాం. అవకాశం ఉన్నవాళ్ళు పదవ తారీఖు లోపల నమోదు చేసుకోండి. కానీ మోసపోవడం మాత్రం జరగకూడదు. చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ మోసపోయారు అని అంటే అది మీకు సంబంధించినటువంటి మిమ్మల్ని మోసం చేయగలిగారు అని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ రాశిలో వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి అత్యద్భుతమైనటువంటి అవకాశాలు అనేటువంటి గోచరమవుతాయి. అయితే ఇంట్లో కంటే ఎక్కువగా బయట ఉండాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ఇంట్లో తక్కువ సమయం, బయట ఎక్కువ సమయం. ఇక ప్రధానంగా మీకు గౌరవ మర్యాదలకి ఎటువంటి లోటు లేదు. అలాగే ధనార్జన కూడా అన్ని రంగాలలో ఉన్నటువంటి మహిళలకి చాలా చక్కగా ఉండబోతుంది. అన్ని విధాలుగా సహాయ సహకారాలు పొందుతారు. సంతానం కోసం మీరు ఎదురు చూసేటువంటి వాళ్ళకి మంచి వార్త వింటారని చెప్పవచ్చు. వివాహం కాని అమ్మాయిలకి తప్పకుండా వివాహాలు జరిగి తీరుతాయి. కాకపోతే శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉండబోతుంది. కాబట్టి తగు చర్యలు తీసుకుంటూ మీరు కంఫర్టబుల్ లైఫ్ని లీడ్ చేసేందుకు మీరు ఆలోచన చేసుకోండి. తద్వారా కొంతవరకు కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారని చెప్పవచ్చు. మొహమాటం మాత్రం ఉండకండి. ఇక మనం గమనించుకున్నట్లయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రోజువారీ జీవితం ఎలా ఉండబోతుంది. ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు కానీ, మానసిక ప్రశాంతత కోల్పోవడం కానీ, లేకపోతే ధనము ఖర్చులు అధికంగా ఉండడం కానీ జరగబోతున్నాయి. ఇది గమనించుకోండి. ఇక నాలుగు, ఐదు తారీఖుల్లో నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. రావాల్సినటువంటి ఆదాయము చక్కగా రాని బాకీలు వసూలవుతాయి. ధనాదాయం చక్కగా ఉంటుంది. అవసరాలకి ఖర్చులకి మించిన ఆదాయం లభించడం ద్వారా ఆనందంగా ఈ నాలుగు ఐదు తారీఖుల్లో మీరు ఉంటారని చెప్పవచ్చు. ఇక ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహోపకరణాలకి అలాగే వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. మీ ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఎనిమిది, తొమ్మిది, పది తారీఖులు అయితే మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఇక పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో మీకు రాని బాకీలు వసూలు అవ్వడము, ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఆ ఖర్చుల్ని అధిగమిస్తారు, ఆనందంగా జీవించగలుగుతారు. అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీకు సంపూర్ణంగా ఉంటాయి. జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. అయితే ఉద్యోగస్తులు ప్రధానంగా ఉద్యోగస్తులు మాత్రం ఏడవ తారీఖు నుంచి జాగ్రత్తలు పాటిస్తూ ఉద్యోగంలో మీరు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి. నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఫలితము రానటువంటి పరిస్థితి అని గమనించుకోగలరు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా ఒకటి, రెండు, మూడు, ఆరు, ఏడు తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక నాలుగు, ఐదు తారీఖుల్లో మాత్రం ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. మీరు ముందడుగు వేస్తారు, మీ మీ యొక్క పనులలో మీరు విజయం సాధించడానికి అవకాశాలు వస్తాయి. కానీ ఆత్మవిశ్వాసమే సన్నగిల్లుతుంది. నా వల్ల కాదేమో, నేను చేయలేమో అనే అనే భావన కలుగుతుంది. అటువంటి వాటన్నింటినీ పక్కకు పెట్టి నాలుగు ఐదు తారీఖుల్లో వచ్చేటువంటి అవకాశాల్ని సద్వినియోగపరచుకుంటే మీరు ఆనందకరంగా జీవిస్తారు. భవిష్యత్ అనేటువంటిది చాలా ఆనందదాయకంగా ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఉండబోతుంది. ఎందుకంటే గ్రహాలు అనేటువంటివి మారుతున్నాయి. ఇక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా సమస్యల నుంచి బయటపడడం కోసం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, కాలభైరవ అష్టక పారాయణం ప్రతిరోజు గనక చేసుకుంటే చాలా మటుకు సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.